హలో, ఎక్కడ? చెప్పాలి. డ్యూటీకి రావా? సరే.
ఈ ప్రభుత్వం అప్రజాస్వామిక పద్ధతిలో వ్యవహరిస్తుందనేటువంటిది మేము సిపిఎం పార్టీగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు నక్కపల్లి మండలం రాజీపేట గ్రామానికి జిల్లా కలెక్టర్ గారు పర్యటనకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులందరూ కూడా మేము చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో, ప్రజా ఉద్యమానికి మాకు మద్దతు ఇస్తున్నటువంటి ప్రజా సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మాకు సహకారం ఇవ్వడానికి మీరు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి పోలీసులకి నిన్న వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. పోలీసులు అర్జీ అనుమతించకపోగా పైగా ఎవరైతే వాళ్ళు అనుమతులు కోరారో వాళ్ళందరి దగ్గర పోలీసులు భారీగా మోహరించి ఈరోజు ఆ పోలీసులు పెట్టి రాజీపేట వెళ్లకుండా తీవ్రమైనటువంటి గృహ నిర్బంధం అనేటువంటిది చేయడం జరిగింది. పోలీసులు ఇంత పెద్ద ఎత్తున మోహరించినటువంటిది ప్రజాస్వామ్యం అనేటువంటిది పూర్తిగా గొడ్డలు పెట్టు ఇది ప్రభుత్వానికి నిసిగ్గుగా వ్యవహరిస్తున్నటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే మత్స్యకారులు గత 30 రోజుల నుండి బల్క్ డ్రగ్ పరిశ్రమ పార్క్ ఏదైతే ఉందో మాకు వద్దు, మాకు ఈ గ్రామం మా ముద్దని చెప్పేసి వాళ్ళు మొరపెట్టుకొని మా వృత్తి పోతుంది, మా జీవితాలు పోతాయి, రానున్న రోజుల్లో మా బ్రతుకులు పోతాయి, కాబట్టి మేము గంగపుత్రులుగా ఇక్కడ ఉండడానికి లేదు, మా మత్స్యకారులు మా జీవన విధానం సముద్రం మీద బతకాలి, అటువంటి మత్స్యకారులు ఈరోజు బల్క్ డ్రగ్ పరిశ్రమ పెట్టి మా జీవితాలు నాశనం చేయొద్దని చెప్పేసి వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. గతంలో ఆ ప్రాంతంలో వచ్చినటువంటి హెట్రో ఏదైతే కంపెనీ ఉందో ఆ కంపెనీని మా వల్ల అనేక మంది క్యాన్సరు ప్రమాదమైనటువంటి రోగాలు వచ్చి చనిపోయారు, ఇదిగో సాక్ష్యాలని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆధారమైనటువంటి మెడికల్ సర్టిఫికెట్లు కూడా వాళ్ళు చూపించారు. అయినా కానీ ఈ ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించి బల్క్ డ్రగ్ పరిశ్రమను పెట్టి మత్స్యకారుల జీవితాలను పూర్తిగా నాశనం చేయాలని చెప్పేసి చూస్తుంది. ఇది పూర్తిగా చట్టవిరుద్ధమైనటువంటిది. ప్రజల యొక్క భాగస్వామ్యం లేకుండా, ప్రజల యొక్క వాళ్ళ యొక్క అనుమతి లేకుండా ఎక్కడైనా సరే పరిశ్రమలు పెడితే అవి సరైనవి కాదని చెప్పేసి చట్టంలో ఉంది. ఇది చట్ట ఉల్లంఘనకి పాల్పడతారు. ఆ రోజు ప్రజాభిప్రాయ సేకరణ జరిగినప్పుడు కూడా పూర్తిగా 100కి 99% మంది మాకు బల్క్ డ్రగ్ పరిశ్రమ వద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ప్రజల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను అర్థం చేసుకోకుండా, మత్స్యకారులు వాళ్ళ జీవితాలను అర్థం చేసుకోకుండా ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఇది ప్రధానంగా ఈ రాష్ట్రంలో హోంశాఖ మంత్రి గారు అనిత గారు ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలోనే ప్రజలకి ఈరోజు రక్షణ లేకపోతే, ప్రజలకి అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు విఘాతం కలిగే పరిస్థితి వస్తే హోంమంత్రి గారు ఏం చేస్తున్నట్టు అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని గృహ నిర్బంధంలో అప్పలరాజుని పెట్టి, లేదంటే కొంతమంది నాయకులు పెట్టి పోలీసులు మోహరిస్తే మత్స్యకారులు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మత్స్యకారులు చూస్తూ ఊరుకోరు. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఆ గ్రామం వెళ్తే మత్స్యకారులు ప్రశ్నించుకుంటా వదిలిపెట్టేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అందుకని ఒక అప్పలరాజుతో ఉద్యమం నడుస్తుంది, కొంతమంది ప్రజా సంఘాలతో నా ఉద్యమం నడుస్తుంది అటువంటి చెప్పుకోవడం అటువంటి సరైంది కాదు. ఎందుకంటే మత్స్యకారులు స్వతహాగా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని దెబ్బతింటాదటువంటిది వాళ్ళు గుర్తించి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రమాదాన్ని అర్థం చేసుకొని ఉద్యమంలో దిగారు. దానికి సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి. అందులో అప్పలరాజు కీలక పాత్ర పోషిస్తున్నటువంటిది స్పష్టంగా అందరికీ తెలుసు. కానీ అప్పలరాజు మీద గృహ నిర్బంధం చేయడం అని అంటే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడమే, నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం వ్యవహరించడమే. అందుకని వెంటనే గృహ నిర్బంధాన్ని ఆపండి, వెంటనే స్వేచ్ఛగా జిల్లా కలెక్టర్ గారికి మత్స్యకారులు ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకునే విధంగా స్వేచ్ఛను కల్పించండి అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఆ విధంగా చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని మూల్యం చెల్లించక తప్పదు. ఆ నియోజకవర్గంలోని వంగలపూడి అనిత గారు ఎవరైతే హోమ్ మినిస్టర్గా ఉన్నారో ఆవిడ తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోకముందే కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్బంధాన్ని పూర్తిగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజాస్వామ్యం పూర్తిగా ఈ రాష్ట్రంలో కూని అయిపోయింది. అందుకని ప్రజలు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే సంవత్సరంన్నర కాలంలోనే ఈ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత పెరిగిపోయింది. అటువంటి ప్రభుత్వం గుర్తించకుండా ఈరోజు సిగ్గు లేకుండా వ్యవహరిస్తుందనంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కార్పొరేటివ్ సంస్థలకి ఈరోజు కట్టబెట్టడం కోసం భూముల్ని తీసుకొచ్చి అక్కడ కంపెనీలు పెట్టి నాశనం చేస్తుంది. ఎక్కడో వ్యతిరేకించినటువంటి బల్క్ డ్రగ్ పార్క్ అది. ఇక్కడ తీసుకొచ్చి మత్స్యకారులు అమాయకంగా దొరికారు, ఈ ప్రాంతం అమాయకంగా, అనకాపల్లి ప్రజలు అమాయకంగా దొరికారని చెప్పేసి ఇక్కడ పెడతారు. కాబట్టి ఇది సరైనది కాదు. ఆ ప్రమాదం అటువంటిది చాలా ప్రమాదం వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, లేదంటే ఇంకొకరు ఇంకొకరు ఈరోజు ఉంటారు, రేపు పోతారు. కానీ మత్స్యకారులు అటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు వాళ్ళు దీర్ఘకాలికంగా వాళ్ళ జీవన విధానం అక్కడ ఉండి బతికేవాళ్ళు, వాళ్ళకి తెలుసు ఆ ప్రమాదం అటువంటిది. వచ్చిపోయే వారికి ఎవరికి తెలియదు. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని వెంటనే బల్క్ డ్రగ్ పరిశ్రమను రద్దు చేయాలి. అప్పలరాజు గృహ నిర్బంధాన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తాము. వెంటనే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు అక్కడికి వస్తున్నారు కాబట్టి స్వేచ్ఛగా వాళ్ళు చెప్పుకునే దానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.